దేవాని హరివర్ధన్ అర్థం చేసుకుంటూ ఉండడం, మిథునకు దేవాని తండ్రి అంగీకరిస్తాడనే నమ్మకం రావడంతో ఈ వారం ఎపిసోడ్స్ ఆసక్తికరంగా మారాయి. Nuvvunte naa jathaga serial ఈ వారం మొత్తం ఆసక్తికరంగా జరిగింది. దేవాను హరివర్ధన్ అర్థం చేసుకోవడం, అల్లుడిగా అంగీకరిస్తాడు అని అందరూ అనుకుంటూ సంతోషంగా ఉంటారు. ఈ టైంలోనే అలంకృత వల్ల దేవా చిక్కుల్లో పడతాడు. అసలు వారం మొత్తం ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. మిథున దేవా చేతికి కంకణం కడుతుంది. నాకిలాంటివి నచ్చవని దేవా అంటే, కొన్ని ముందు మనకు నచ్చవు దేవా, కాని తర్వాత విడదీయలేనంతగా ముడిపడిపోతాయి మన బంధంలా అని అంటుంది. ఇద్దరి బంధం గురించి మిథున చెప్తూ, నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నేను చాలా బాధపడ్డాను. నా జీవితానికి ఇలాంటి పరీక్ష ఏంటా అని ఏడ్చాను. కాని నీకంటే గొప్ప భర్త దొరకడు, నీలా గొప్పగా చూసుకునేవాళ్లుండరని అర్థమైంది. నువ్వు నన్ను భార్యగానే అంగీకరించను అన్నావు, కాని నేను నమ్మాను. అందుకు బలమైన సాక్ష్యమే నువ్వు నాతో మా ఇంటికి రావడం. నీలో చాలా మార్పు వచ్చింది, అది నాకు అర్థమైంది. కాని చాలామందికి అర్థం కాలేదు. నా మీద ప్రేమ ఉందని నీతో చెప్పించమని మా నాన్న చెప్పినప్పుడు, మా ఇంటికొచ్చినప్పుడు కూడా నువ్వు మౌనంగా ఉన్నావు. కాని నీ మౌనం వెనుక చాలామంది నువ్వు నన్ను వదిలించుకోవాలని చూస్తున్నావు అంటున్నారు. ఎందుకో నీ మౌనం నన్ను భయపెడుతోంది. ఒక ఆడపిల్లగా నేను సిగ్గు విడిచి నిన్ను ప్రేమిస్తున్నాను అని నేను చెప్పినా నువ్వెందుకు చెప్పడం లేదు? నీ మౌనం వెనుక కారణం ఏదైనా అయితే ఓకే, కాని నన్ను వదిలించుకోవడానికే అయితే నేను తట్టుకోలేను. నన్ను మోసం చేసి అందరి ముందు తలదించుకునేలా చేయకు. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ పవిత్ర బంధాన్ని ఎగతాళి చేయకు అని మిథున దేవాకి తన మనసులోని మాటలు చెప్తుంది. మిథున మాటలకు దేవా పరుగులు తీసి ఎవ్వరూ లేని ప్లేస్కి వెళ్లి, నా మౌనం నిన్ను భయపెడుతోంది అన్నావు కదా, నా వెనుకున్నదేంటో తెలుసా అని Mithuna I love you, Mithuna I love you అని గట్టిగా అరుస్తాడు. దేవా అలా చెప్పడం చూసి ఆదిత్య కోపంతో ఊగిపోతాడు. కాని కూల్గా దేవా దగ్గరికెళ్లి భుజం మీద చెయ్యి వేస్తాడు. ఆదిత్య దేవాతో, భయ్యా నువ్వు మిథునను లవ్ చేస్తున్నావా, షాకింగ్గా ఉంది అనంటాడు. దేవా మిథున తనను మార్చేసిందని, ఇప్పుడు మిథున లేకుండా ఉండలేని పరిస్థితికి వచ్చేశానని, మిథునతోనే కడవరకు ఉంటానని ఆదిత్యకు చెప్తాడు. మిథునంటే తనకిష్టమని మిథునతో చెప్పాలని ఉందని, మాట గొంతు దాటడం లేదని, అందుకు కారణం ఒక తెలియని పశ్చాత్తాపమని, తనను ఎంత బాధ పెట్టానో, నాకోసం నేను కట్టిన తాళి కోసం తన అద్భుతమైన జీవితం నాశనం చేసుకుందని అంటూ దేవా ఆదిత్య దగ్గర బాధపడతాడు. మిథునకు తన ప్రేమ చూపిస్తానని, తన కోసమే బ్రతుకుతానని, ఇన్నాళ్లు మిథున నాకోసం పడిన తపనకు చూపించిన ప్రేమకు నా ప్రేమతో రుణం తీర్చుకుంటానని దేవా అంటాడు. దేవా మిథునకు తన ప్రేమ చూపించాలి అని ప్రేమతో మల్లెపూలు కొని మిథునకు ఇస్తాడు. మిథున చాలా సంతోషపడుతుంది. అయితే దేవా ప్రేమ అర్థం చేసుకున్న మిథున దేవాతో I love you మిథున అని చెప్పించడానికి గట్టిగానే ప్రయత్నిస్తుంది. పువ్వులు ఎందుకు తీసుకొచ్చావు? ప్రేమతో తీసుకొచ్చావు. మొక్కుబడిగా ఇస్తాను అంటే కాదు, నా మీద ప్రేమతో తీసుకొచ్చా అని చెప్పు, తీసుకుంటాను అంటుంది. దేవా మాట గొంతు దాటదు. దాంతో మిథున పువ్వులు దేవుడి దగ్గర పెట్టేస్తుంది. దేవా తన ప్రేమను చెప్పలేకపోయినందుకు మిథున పువ్వులు దేవుడి దగ్గర పెట్టేసినందుకు ఫీలవుతాడు. ఆదిత్య ఫుల్లుగా మందు తాగుతూ, ఎరా మిథునను ప్రేమిస్తున్నా అని చెప్తావా? ప్రాణం పోయే చివరి వరకు తన చెయ్యి వదలవా? అయితే నేనేం చెయ్యాలరా? నా ప్రాణానికి ప్రాణమైన మిథున చెయ్యి నువ్వు వదలను అంటే నేనేం చెయ్యాలరా? మిథునను ప్రాణంగా ప్రేమించాన్రా. నువ్వు మా మధ్యలోకి రాకపోయి ఉంటే మిథున నా భార్య అయ్యేది. నా భార్య మిథునతో నేను హ్యాపీగా ఉండేవాణ్ణి. ఇప్పటికీ ఎప్పటికీ ఈ జన్మకి మిథునే నా భార్యరా. మా మధ్యలోకొచ్చిన వారిని ఈ భూమి మీద ఉండనివ్వను అని గన్ పట్టుకుని దేవా దగ్గరకు వెళతాడు. ఆదిత్య దేవాతో, నాకు మిథున కావాలి భయ్యా, మిథున లేకుండా నేను బ్రతకలేను, నా మిథునను నాకు వదిలేయ్ అంటాడు. మిథున నా భార్య, నా భార్యను నన్ను వదిలేయ్ అంటావేంటి బుద్ధి లేకుండా అనంటాడు దేవా. మిథునకు నీకు అసలు పెళ్లే జరగలేదు, నువ్వు బలవంతంగా తాళి కట్టావు అనంటాడు ఆదిత్య. వెంటనే దేవా ఆదిత్యతో, హే ఆపు, నా భార్యని నువ్వు నా భార్య అని అంటూ ఉంటే నేను వినలేకపోతున్నాను అనంటాడు. అందుకు ఆదిత్య, నువ్వు నా భార్యని నా భార్య అని అంటూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను అనంటాడు. నువ్వు తనని తీసుకువెళ్లమని చేతకాని వాడిలా ఉంటావేంటి అని నన్నే తిట్టావు, మరిప్పుడు నువ్విలా మాట మార్చేసి డబుల్ గేమ్ ఆడితే ఎలా అని ఆదిత్య అడుగుతాడు. నీ మాటకు నువ్వు మాట మార్చేసి మనసు మార్చుకుని మిథున కావాలి అంటే నేను రోడ్లు పట్టుకుని పిచ్చాడిలా తిరగాలా అని అడుగుతాడు. ఏంటి భయ్యా ఇలా మాట్లాడుతున్నావు, నీ ప్రవర్తనలో మార్పొస్తోందేంటి భయ్యా అనంటాడు దేవ. దాంతో ఆదిత్య, ప్రేమించిన అమ్మాయిని వదులుకోవడం అంటే ప్రాణం పోవడమే. రెండు రోజుల్లో నా భార్య కావాల్సిన అమ్మాయి మెడలో నువ్వు తాళి కట్టి మిథునను లాక్కెళ్లిపోయావు, మిథునను లాక్కెళ్లిపోయావు. ప్రాణం లేకుండా అయినా బ్రతకగలను కాని మిథున లేకుండా బ్రతకలేను. నా మిథునను నాకు వదిలేయ్ అంటాడు ఆదిత్య. తను నా మిథున, కేవలం నా మిథున అని దేవ అంటాడు. ఎంత డబ్బు కావాలి అని ఆదిత్య అడుగుతాడు. దేవ ఆదిత్య కాలర్ పట్టుకుంటాడు. మిథున జోలికొస్తే ఊరుకోను అని దేవ అంటాడు. ఇద్దరూ గొడవ పడతారు. మిథున ఇంట్లో అందరితో సరదాగా నవ్వుకుంటూ ఉంటే దేవ చూసి మురిసిపోతాడు. మిథున దేవాని చూడటం అలంకృత చూసేసి అక్కను ఆట పట్టిస్తుంది. ఇంతలో హరివర్ధన్ వస్తాడు. దేవా మామని చూసి కంగారుపడి వెళ్లబోతూ పడిపోతూ ఉంటే హరివర్ధన్ పట్టుకుంటాడు. తర్వాత దేవా భుజం తట్టి వెళ్లిపోతాడు. మిథున చాలా సంతోషిస్తుంది. అలంకృతైతే అక్క నాన్నని బావ మీద నాన్నకి బావ మీద కోపం పోయింది అని సంబరపడిపోతుంది. త్రిపుర, రాహుల్ హరివర్ధన్లో సాఫ్ట్ కార్నర్ ఉందని వెంటనే వాణ్ణి తరిమేయాలని అనుకుంటారు. వెంటనే కాంతం భర్తని తండ్రి గదిలోకి పంపిస్తుంది. శ్రీరంగం ఇంటి డాక్యుమెంట్స్ కొట్టేస్తాడు. మిథున దేవాలతో వరలక్ష్మి వ్రతం చేయిస్తానని చెప్తుంది. వ్రతానికి శారదా వాళ్లని లలిత పిలుస్తుంది. త్రిపుర వాళ్ళని పిలవొద్దని, వాళ్ళెలా వస్తారు, ఇదేం పెద్దలు కుదిర్చిన పెళ్లి కాదు కదా, వాళ్లు మనింటికి రావడానికి అనంటుంది. మీ మామయ్య గారు దాదాపుగా దేవాన్ని అల్లుడిగా అంగీకరించారు అని లలిత అంటుంది. వాళ్ళని మనింటికి పిలవడానికి వీల్లేదని త్రిపుర అంటుంది. ముక్కు ముఖం తెలియని వాళ్ళని ఇంటికి రానివ్వకండి అని త్రిపుర అంటుంది. రెండు కుటుంబాల మధ్య సఖ్యతకి రేపు జరిగే వరలక్ష్మి వ్రతం పునాదవుతుంది. ఏ సమస్య వచ్చినా నేను చూసుకుంటాను అని లలిత అంటుంది. మిథున పుట్టింట్లో వరలక్ష్మి వ్రతం ఏర్పాట్లు జరుగుతాయి. మిథున రావడం వల్లే ఈ సంతోషం అంతా అని లలిత భర్తతో చెప్తుంది. ఇక మిథున అలంకృతులు ఇల్లంతా పరుగులు పెడుతూ ఉంటారు. జడ్జిగారు సంబరపడిపోతూ ఉంటారు. మిథున తండ్రితో మాట్లాడుతూ ఉంటే మిథున మిథున అని దేవా పిలుస్తాడు. మిథున తండ్రితో మీ అల్లుడుగారు ఇంతేనానా, ప్రతిదానికి నేనే ఉండాలి అంటుంది. లలిత మిథునను పిలిచి చూస్తూ మాట్లాడవే అని హరివర్ధన్ని చూపిస్తుంది. అలంకృతకు మినిస్టర్ కొడుకు విక్రమ్ వీడియోలు సోషల్ మీడియాలో పెడతానంటూ బెదిరించి గెస్ట్ హౌస్కి రమ్మని చెప్తాడు. అలంకృత చాలా ఏడుస్తుంది. ఇంటి పరువు పోతుందని ఏడుస్తూ కంగారు పడుతూ ఉంటుంది. దేవా అలంకృతను గమనిస్తాడు. అలంకృత భయంతో పరుగులు తీయడం చూసి దేవా వెనకాలే వెళతాడు. అలంకృత సూసైడ్ చేసుకోవడానికి చెరువు దగ్గరకు పరుగులు తీస్తుంది. ఏడుస్తూ చెరువులో దూకేయాలనుకుంటుంది. బర్త్డే పార్టీకి పిలిస్తే క్లోజ్ ఫ్రెండ్స్ అని వెళ్లాను, ఇలా చేస్తారనుకోలేదు. ఆ వీడియో బయటకొస్తే నేను బతకలేను నాన్నా, నాకు చావు తప్ప మరో దారి లేదు. అమ్మా నానా అక్క సారీ అని దూకేయాలని అనుకుంటుంది. అలంకృత దూకేసే టైంకి దేవా చెయ్యి పట్టి లాగి ఒక్కటి కొడతాడు. ఏదైనా సమస్య వస్తే ప్రాణం తీసుకోవడమేనా? నువ్విలా ప్రాణం తీసుకుంటే మీ అమ్మ నాన్న అక్క ప్రాణాలతో ఉండరని నీకు తెలీదా అనంటాడు. ఏమైందని అడుగుతాడు. చచ్చిపోవడం తప్ప నేనేం చేయలేను అని అలంకృత ఏడుస్తుంది. నా బాధ నా పరిస్థితి ఎవ్వరికీ చెప్పుకోలేను అని అంటుంది. ఇదే మీ బ్రదరో ఇంకెవరో అయితే ఇలాగే అంటావా? నన్ను నిజంగా మీ కుటుంబంలో ఒకణ్ణి అనుకుంటే నిన్ను చావు వరకు తీసుకొచ్చిన సమస్య ఏంటో చెప్పు, ఆ సమస్య జీవితంలో రాకుండా చేస్తాను అనంటాడు దేవా. అలంకృత జరిగిందంతా చెబుతుంది. దేవా కోపంతో రగిలిపోతాడు. ఎవడువాడు అని అడిగి వాడి దగ్గరికెళ్లి చితక్కొడతాడు. దేవా అలంకృతకు సాయం చేయడానికి వెళ్లిపోవడం, వ్రతం దగ్గర లేడని మిథున ఇష్టం లేకే వెళ్లిపోయాడని అందరూ గొడవ చేస్తారు. శారద వాళ్ళని త్రిపుర అవమానించి వెళ్లిపోమని చెప్పి తిడుతుంది. ఇక దేవా రావడంతో మిథున అందర్నీ ఆపి చక్కగా వ్రతం చేసుకుంటుంది. ఇది ఈ వారం జరిగిన ఇంట్రెస్టింగ్ సీన్స్.